శరీర కోరికలు తీరలేదని, ఈ అరవై డెబ్భై ఏళ్ళు బ్రతికే ఈ శరీర కోరికలు తీరలేదని ప్రాణం తీసుకుంటావా? నువ్వు ప్రాణం పోసుకోలేదే, నీ దేవుడు నీకు ప్రాణం పోశాడు, నీ దేవుడు నీకు ఆకారాన్ని ఇచ్చాడు, నీ దేవుడు తన రూపాన్ని నీ శరీరంలో ఉంచాడు. నువ్వెవరు చనిపోవడానికి? వాడెవడు చంపటానికి? శరీర హత్య, ఆత్మహత్య కాదది. శరీరాన్ని చంపేవాడిని హంతకుడు అంటారు, చంపుకుంటే ఆత్మహత్య చేసుకుంది అంటారు. ఆత్మహత్య కాదు, శరీర హత్యది. ఆత్మ ఏమవుతుందో తెలుసా? దేవుని కొరకు ఈ శరీరాన్ని నువ్వు వాడకుండా ఎవరి కోసం వాడుతున్నావు ఈ దేహాన్ని? ప్రియుడి కోసమా? ప్రియురాలి కోసమా? వ్యాపారం కోసమా? ధనం కోసమా? పదవి కోసమా? కోరికల కోసమా? చస్తుందది. శరీరము నిష్ప్రయోజనమైనదని ఎందుకు చెప్పాడు? శరీరాశలు నెరవేర్చుకోకండి అని చెప్పటానికి. ఈ దేహములో మీరు ఉన్నంత కాలము శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి కాదు. దేవుని ఆత్మ, మహాశక్తివంతమైన ఆత్మ అనగా నీవు, ఆ ఉండటానికి నివాసాన్ని, ఒక గూడు నీ మానవ దేహం. నువ్వెవరు దాన్ని కాల్చడానికి? నువ్వెవరు బావిలో దూకడానికి? నువ్వెవరు రైలు బండి కింద పీకు పెట్టడానికి? దుష్టశక్తి మానవ సామ్రాజ్యాల్ని కూలదోస్తుంది, దేవుని పిల్లల్ని తప్పుదారిని పట్టిస్తుంది, మానవ జాతిని నాశనం చేయటానికి అది కంకణం కట్టుకుంది. ఏం చేద్దాం? ఎలా వీళ్ళ కళ్ళు తెరుద్దాం చెప్పండి? ఒక మాట చదువుకుందాం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
తన ప్రాణమును
తన ప్రాణాన్ని, తన దేహాన్ని, తన శరీరాన్ని ఓ బాగా కాపాడుకోవాలనుకునేవాడు దానిని పోగొట్టుకుంటాడు. రాజకీయాల కోసం ఆ పోతుంది. ఇప్పుడు ఈ రాజకీయాల్లో ప్రజలకు సేవ చెయ్యాలనే ఉద్దేశం కాదండి. ఈ రాజకీయం అనేది బైబిల్లో నుంచి వచ్చిందండి. తెలుసా మీకు ఆ సంగతి? బైబిల్లో నుంచి వచ్చింది అది. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం చూడండి ఒకసారి.
నాయనా? మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. యేసు తన శరీరంలోకి వచ్చి భూమి మీద ఏం చేశాడో చూడండి. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, చేయించుకొనుటకు రాలేదు, మనుషుల చేత పరిచారము చేయించుకొనుటకు రాలేదు, పరిచారము చేయుటకును మనుషులకు, తన ప్రజలకు, తన నియోజకవర్గ ప్రజలకు, తన రాష్ట్ర ప్రజలకు, తన దేశ ప్రజలకు, ప్రపంచ ప్రజలకు ప్రాణాన్నిచ్చాడు, రక్తం కార్చాడు. ఆయన పరిచారము మనుష్యుల చేత పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును ప్రపంచ మానవాళి అందరి పాపాలకు ప్రతిగా చావవలసిన మానవ జాతిని క్రయధనముగా వారికి బదులుగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చును. దీనికి దీని పేరేంటో తెలుసా? మినిస్టర్. పరిచారకుడు అనే తెలుగు పదానికి ఇంగ్లీషులో ఉన్న పదం ఏంటో తెలుసా? It's a minister. ప్రజల కోసం ప్రాణం పెట్టేవాడు మంత్రి అవుతాడు. ప్రజల ప్రాణాలు తీసేవాళ్లే ఈరోజు మన దేశంలో అందరూ. Am I right or not? ప్రజల సొమ్ము దోచుకునేవారు, ప్రపంచ బ్యాంకుల్లో దాచుకునేవారు, ఆకాశ హర్మ్యానాలు కట్టుకునేవాళ్ళు. జయలలిత చచ్చిపోకముందు అరవై నాలుగు కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ పడిందండి నా మీద. అరవై నాలుగు కోట్ల రూపాయల మీద ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదని కేసు వేశారు. కానీ జెమినీ న్యూస్లో ఆమె గురించిన వార్తలు మీరు చూస్తే వేల కోట్లు సంపాదించిందట. వేల కోట్లు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ద్రాక్ష తోటలు, పొలాలు పొలాలు వందల ఎకరాలు. ఒక భర్త లేడు, పిల్లలు లేరు, తనవారంటూ ఎవరూ లేరు. ప్రజలకు అమ్మ అనిపించుకుంటుంది ప్రజల చేత. అమ్మవా నువ్వు? ఇందాక అమ్మ లాంటి దానివా? ఎక్కడది నీకు సొమ్మంతా? నీ నీ తండ్రి ఒక డాక్టర్, ఒక వైద్యుడు. ఇన్ని వేల కోట్లు ఎక్కడిది నీకు? ఎంత ఉంటుంది మినిస్టర్ జీతం? ఒక లక్ష ఇద్దాం నెలకి అనుకుందాం. ఒక మినిస్టర్కి ఒక లక్ష రూపాయలు మనం జీతం ఇచ్చినా సంవత్సరానికి పన్నెండు లక్షలు. మహా అయితే పది సంవత్సరాలు చేసావు, పది పన్నెండులు కోటిన్నర సంపాదించుకుంటావు. ఏడు వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చేసాయి? అమ్మవి, అమ్మవే నువ్వు. ఈ యుగ సంబంధమైన దేవతకు మరో కూతురువా?
ఎవరు అడుగుతారండి? ఇలాగ అడగగలరా ఎవరైనా? ఎవరైనా ప్రపంచంలో అడగగలరా? అడగరండి, అడగలేరు. ఎందుకంటే టీవీలు తీసుకున్నారు ఆవిడ దగ్గర నుంచి, మిక్సీలు తీసుకున్నారు, ల్యాప్టాప్లు తీసుకున్నారు. అంతకంటే మనవాళ్ళు మరీ చీప్ అండి మన తెలుగు వాళ్ళు. వీళ్ళకి సీసా వెయ్యి రూపాయలు నోటిస్తే చాలు, అమ్మ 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 కనబడిపోతారు, అయ్యి కనబడిపోతారు, అందరూ కనబడిపోతారు. ఎందుకర్రా దిగజారిపోతున్నారు మీరంతా? మానవ జీవిత పరమార్థం ఎరుగని అమాయక లోకం. మంత్రి అనే పదవికి అర్థమేంటో తెలుసా? ప్రజలతో ఉన్నవాడే నాయకుడు, ప్రజల కోసం బ్రతికేవాడు నాయకుడు, కడకు ప్రజల కోసం చనిపోయినవాడు నాయకుడు. ఈరోజు ఎవరు కనబడరు. ఇంట్లో ఉండి కూడా మనం వెళ్ళి తలుపు తడితే అయ్యగారు ఉన్నారండి అంటే అసెంబ్లీకి వెళ్ళారండి. ఇంట్లో తినేసి తాక్కొని తొంగున్నాడు లోపల. ఎవరైనా అడగలరా మీరు? అడగలేరు. ఎందుకంటే లంచానికి మరిగారు, నోట్లకు మరిగారు, సీసాలకు మరిగారు. అందరూ యేసు ప్రభువులు అంటే అసెంబ్లీ మెంబర్స్ ఉంటే ఏమవుతా చెప్పండి? అందరూ యేసు ప్రభువులు అంటే పరిచర్య చేసేవాళ్ళు అసెంబ్లీలో ఉంటే, ఒక్కొక్క అసెంబ్లీ ఎమ్మెల్యే బయటకు వచ్చినప్పుడు అయ్యా మీరు ఎక్కడున్నారంటే ఆకాశ పక్షుల గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలు ఉన్నాయి అంటారా? ఊర్లోకి వెళ్తే జనం చంపేస్తారని ఎప్పుడు హైదరాబాద్లోనే ఉంటాడు. హైదరాబాద్లో ఒక మంచి ప్యాలెస్లు కట్టించుకుంటాడు. ఈ మధ్యన చాలామంది ప్యాలెస్లు చూపిస్తున్నారు, మీరు చూస్తున్నారు, కోట్ల రూపాయలు ఖరీదైనవి. బాత్రూములు కూడా బంగారం. గాలి జనార్దన్ రెడ్డి, గాలి బ్రదర్స్ ఉన్నారు, మీకు తెలుసు. అబ్బో హెలికాప్టర్ మీదట బళ్ళారి నుంచి బెంగళూరు వెళ్ళి టీ తాగుతాడట హెలికాప్టర్ మీద. ఏమంటే మధ్యాహ్నం చికెన్ బిర్యానీ బళ్ళారి నుంచి బాంబే వెళ్తాడట. ఏంటి నొప్పి? అలా నాన్న ఒక సైకిల్ దొక్కేవాడు. వీళ్ళు ఇంత పెద్దోళ్ళు అయిపోయారు గాలోళ్ళు, గాలి బాబులు కనుక గాల్లో తిరుగుతారు, గాల్లో ఏ రోజో కలిసిపోతారు. ఎందుకింత సొమ్ముందని భారతీయ జనతా పార్టీ ప్రశ్నించగలుగుతుందా? అమాయకులైన పేద ప్రజల మీద పడిపోయి వస్తువు కొంటే వ్యాట్ ట్యాక్స్, జీతగాళ్ళు ప్యూనైనా సరే ప్రొఫెషనల్ ట్యాక్స్, ఇంటికి ట్యాక్స్, రోడ్డుకి ట్యాక్స్, నీళ్ళకి ట్యాక్స్. అమాయక ప్రజలు, పంటలు పండగ ప్రజలు పంట లేని స్థలాల్లో పండించిన పంట చేతికి రాక పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు. వాళ్ళు ఎందుకు చావాలి? వీళ్ళు ఎందుకు ఇలాగ ఉండాలి? ఓహో, వీళ్ళు హెలికాప్టర్లో చచ్చిపోతారు అనుకుంటున్నారా?
దేవుని పిల్లలారా, మీరు క్రైస్తవులైతే అసెంబ్లీలో నుంచి బయటకు వచ్చిన ప్రతివాడు యేసుక్రీస్తులా కనబడాలి. పార్లమెంట్లో నుంచి బయటకు వచ్చిన ప్రతివాడు యేసుక్రీస్తులా కనబడాలి. ప్రజల కోసం ప్రాణం పెట్టేవాడు నాయకుడు అవుతాడే కానీ ఓట్ల తర్వాత ప్రజలకు కనిపించకుండా కోట్లు సంపాదించుకునేవాడు రాజకీయ నాయకుడు అని చెప్పుకుంటున్నారే. వద్దర్రా, ఈ మాయలో నుంచి మీరు బయటకు రండి. నేను ఎంతకాలం ఉంటానో తెలియదు, నన్ను ఎంతకాలం వీళ్ళు ఉంచుతారో తెలియదు నాకు. నేనున్నంతకాలం మీ అందరినీ రెచ్చగొడుతూనే ఉంటాను దేవుని కోసం. యేసు ఏమంటున్నాడు చూడండి, మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు
తన ప్రాణమును తన శరీరాన్ని రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు, ఎదుగురు చస్తాడు.
దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకుని
నా నిమిత్తము, సువార్త నిమిత్తము తన ప్రాణాన్ని శరీరాన్ని ఎవరైతే వాడుకుంటారో, పోగొట్టుకుంటారో దాన్ని దక్కించుకుంటారు. అంటే శరీరాన్ని కూడా దక్కించుకోగలమా ప్రశ్న. అయితే ఈ శరీరం ఆకాశ మహాకాశాలు పట్టజాలని లోకానికి వెళుతుందా? వెళుతున్నప్పుడు దీని రూపం మారుతుందా? రేపు చెప్పుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పిల్లలు మీ మాటలే విన్నారు. లోకము చెప్పినట్టుగా మేము చెప్పటం లేదు తండ్రి. మా దేశంలో పేదరికం అలమటిస్తుంది. ఎండాకాలం రాగానే ఈ నీరు ఎద్దడిగాల ఈ ప్రాంతాలన్నీ ఎక్కడో పాతాళంలో నుంచి వచ్చే గంగ నీటి కోసం ఆశపడుతున్నారు. కిలోమీటర్ల దూరం సైకిళ్ళ మీద బిందెలు పట్టుకెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నారు. దీని గురించి నాయకులు ఎవరు ఆలోచించరు, పట్టించుకోరు. అమాయక జనాన్ని మోసగిస్తూనే ప్రభుత్వ అధికారులుగా మారిపోతున్నారు. కోట్లు సంపాదించి ఉన్న దేశ బ్యాంకుల్లో దాచుకోకుండా ఇతర దేశాల బ్యాంకుల్లో దాచుకుంటున్నారు. మా భారతదేశాన్ని కాపాడు తండ్రి. మా రాష్ట్రాన్ని, ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటినీ కాపాడాడు తండ్రి. వెనకబడిన జిల్లాలుగా ఎన్నో కష్టాలు అనుభవించుకున్న తండ్రి ఈ ప్రజలు, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. ఇలా అన్ని రాష్ట్రాల్లోనూ ప్రజలు కష్టాలు అనుభవిస్తున్నారు తండ్రి. వాళ్ళ కొరకు ఏ నాయకుడు పట్టించుకోవట్లేదు.
పట్టించుకునే నాదులను నీ పిల్లల్లో నుండి లేపండి. ప్రజల కోసం ప్రాణం ఇచ్చే నాయకులు నీ పిల్లల్లో నుంచి తెప్పించండి. ఈ ప్రపంచ స్థితిగతులనే మార్చండి. ముఖ్యంగా ఈ దేశాన్ని కాపాడండి. ప్రజలు వెళుతున్నారు క్షేమంగా, వాళ్ళ గృహాలకు చేర్చండి. యేసునామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.